మిత్రులకు నమస్కారం. మీ అందరు తెలుసు, నిన్న భారతీయ జనతా పార్టీ కార్యాలయం పైన దాడి జరగడం జరిగింది. మరి ఇది కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఒక ఒక అప్రజాస్వామిక దాడి అని చెప్పేసి అందరం కూడా చెప్పడం జరిగింది. మేము ఈ ప్రభుత్వానికి చెప్తా ఉన్నాము, మీరు పది మంది వస్తే మీ వంద మంది వచ్చి తీసుకునే కెపాసిటీ మాకున్నది. మీరు మా పార్టీ మీ కార్యాలయానికి వస్తే మీ యొక్క ముఖ్యమంత్రి ఇంటి మీద పోయే కెపాసిటీ మాకున్నది. కానీ ప్రజాస్వామ్యం నమ్ముతా ఉన్నాం మేము. దేశంలో ఒక రాజ్ ఒక జాతీయ పార్టీ యొక్క రాష్ట్ర కార్యాలయం పైన ఇటువంటి ఒక దాడి ఎప్పుడు కూడా జరగలేదు, ఎక్కడ కూడా జరగలేదు. రాజకీయాలు రాజకీయాలు ప్రజాస్వామ్యంలో రాజకీయాలుగా ఉండాలి, కానీ భౌతిక దాడుల మీద భౌతిక దాడి మీద కానీ కార్యాలయ దాడి పైన కానీ ఇటువంటి ఒక ఆలోచన విధానం పెట్టుకునే కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి కానీ భారతీయ జనతా పార్టీ హెచ్చరిస్తూ ఉంది. ఇదంతా మీ ప్రోబద్ధ ప్రోద్బలంతోనే జరుగుతూ ఉన్నాయి, మీ యొక్క ప్రోద్బలంతో జరుగుతున్నాయి. కాబట్టి ఈరోజు మేము భారతీయ జనతా పార్టీ తరఫు నుంచి గవర్నర్ గారికి విజ్ఞప్తి పత్రాన్ని ఇవ్వడానికి వెళ్దామని అనుకున్నాము. కానీ గవర్నర్ గారు త్రిపుర వెళ్ళారు లేరు. కిషన్ రెడ్డి గారు వారికి ఒక లెటర్ రాశారు. ఈ ఉత్తరం రాసినటువంటి ఒక ఉత్తరాన్ని మేము మీడియాకు రిలీజ్ చేస్తూ ఉన్నాం. అందరికి కూడా మేము ఈ కాపీ దీని ప్రతులు ఇస్తాం మీకు అందరి కూడా. ఈ యొక్క ఉత్తరంలో కూడా కిషన్ రెడ్డి గారు చాలా సీరియస్గా ఈ యొక్క విషయాన్ని ఖండిస్తూ దీనిపైన చర్య తీసుకోవాలి, ఈ రిపోర్ట్ తెప్పించుకోవాలి అనేటటువంటి ఒక వారు గవర్నర్ గారిని కోరడం జరిగింది. మరి ఒక గవర్నర్ గారిని కూడా మీ ఇంకో కోర్టు ముందు గుడ్లు పట్టుకోవటం, రాళ్ళు పట్టుకోరాటము అంతా యూత్ కాంగ్రెస్ వాళ్ళు తర్వాత మాకు తెలియదు అని చెప్పడం ఏదైతే ఉందో అది చాలా ఆశ్చర్యంగా ఉన్నది. ఒక పథకం ప్రకారం చేసినటువంటి ఒక కాంగ్రెస్ పార్టీ కార్యక్రమం, కాంగ్రెస్ పార్టీ భారతీయ జనతా పార్టీ మీద ఈ దాడి చేసిందో దీన్ని ఊరుకునే లేదు. ఇటువంటి ఒక చర్య పెడితే రేపు భారతీయ జనతా పార్టీ కూడా తీవ్రమైనటువంటి ఒక మేము కూడా మీరు కూడా పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పేసి కూడా భారతీయ జనతా పార్టీ ముఖ్యమంత్రి గారిని కాంగ్రెస్ పార్టీని హెచ్చరిస్తూ ఉంది. ఇప్పుడు మన ముందు విశ్వేశ్వరరెడ్డి గారు మాట్లాడతారు, తర్వాత ఈటల గారు మాట్లాడతారు.
హలో, మొన్న జరిగిన దాడి యావత్ భారతదేశంలో బహుశా కాకుండా ఒక ఒక స్టేట్ పార్టీ ఆఫీస్ మీద, అది నేషనల్ పార్టీ ఆఫీస్ మీద ఇంకొక నేషనల్ పార్టీ అటాక్ చేయడం ఎందుకు, కారణాలు ఎందుకు మీకు తెలుసు. రమేష్ బిధూరి గారు వారు మాట తప్పి ఏదో అన్నాడు, మళ్ళీ క్షమాపణ కూడా అడిగారు. కానీ మీరు ఆలోచించండి, ప్రధానమంత్రి అది ప్రధానమంత్రి. టీఆర్ఎస్ అయితే వాళ్ళ మాటలే బూతులు వెళ్తాయి నోట్ల నుంచి, ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టుకొని పెట్టిండు. బీజేపీ అట్లా ఎప్పుడు చెప్పదు. ఒకవేళ చెప్తే రమేష్ బిధూరి గారి తీరుగా క్షమాపణ అడిగిండు, ఎందుకంటే మాటలలో వచ్చేస్తాయి. అది కూడా చాలా బూతులేం తిట్టలేదు, మేము రోడ్లు మంచిగా చేస్తామని చెప్పిండ్రు. అయితే దాని మీద దాడి, ఆ దాడి ఎవరు? ఏదో కొత్త బిచ్చ వాళ్లకు ఇంకా అతి ఉత్సాహం ఉంటుంది అంటూ ఎవరో కొత్త నాయకుడు అయినంట, ఆయన చాతుర్యం చూపెడుతందుకు కాంగ్రెస్ నాయకుడు కొత్తోడు అయిందంట ఎవరో యువకులు. అయితే చాతుర్యం చూపెడుతందుకు వాళ్ళ ఇంటర్నల్ పాలిటిక్స్ సగం ఇక్కడ, internal politics of Congress in Telangana, internal politics of Congress in Delhi. అది ప్రియాంక గాంధీ గారు, ప్రియాంక వడ్రా గారు లేకుంటే రాహుల్ గాంధీ మధ్యలో ఏది అవి అవి ఇక్కడ చూపెడుతుండ్రో ఒక వర్గం చూపెట్టాలి. మేము ప్రియాంక గాంధీ, ప్రియాంక వడ్రా, మేము గాంధీ అని వస్తున్నది. అయితే ఆ ఇంటర్నల్ పాలిటిక్స్ వలన లేకుంటే ఇక్కడ ఇంటర్నల్ పాలిటిక్స్ అది మాకు అవసరం లేదు. కానీ ఒకటైతే మేము తప్పనిసరి మెచ్చుకుంటాము, ఏంటంటే పీసీసీ గారు పీసీసీ గారు ఖండించిండ్రు, అది మంచిదే. కానీ సీఎం గారు కూడా, రేవంత్ రెడ్డి గారు కూడా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. ఇది పోలీస్ ఫెయిలియరా కాదా? Hundred percent police failure. ఇప్పుడు మన వాళ్ళని ఎంతోమందిని, మా మిత్రుణ్ణి ఇవాళని హౌస్ అరెస్ట్ చేసిండ్రు, మా ఎస్టీ అధ్యక్షుని హౌస్ అరెస్ట్ చేసిండ్రు, మా వాళ్ళని హౌస్ అరెస్ట్ చేస్తుడు. కానీ వీళ్ళ మీద చర్యలు ఎందుకు తీసుకోలేరు? ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయిందా? వీళ్ళని అరెస్ట్ చేస్తారా? ఇవి ఇవి నిజమైన చర్యలు తీసుకోవాలంటే ఇవి. ముఖ్యమంత్రి గారికి ఇదే చేస్తున్నా మళ్ళోసారి, ఎందుకంటే ఇది క్లీన్ పాలిటిక్స్ కొరకు ఇది ఒక ఎగ్జాంపుల్ చూపెట్టాలని మళ్ళోసారి ఖండిస్తున్నాం. అదే కాదు, మేము అనుకుంటే మీ పార్టీ ఇక్కడనే ఉన్నది, మాకు పేడ్ వర్కర్స్ ఎవరు ఉండరు, వందలాది వేలాది లక్షలాది మంది వచ్చి మేము కూడా దాడి చేస్తాము. కానీ కానీ మేమేమో రాజ్యాంగం ప్రకారంగా పోతాము. కాన్స్టిట్యూషన్ బుక్ ఉత్త చేతి పట్టుకొని చూపెడుతందుకు ఎలక్షన్స్ కొరకు కాదు, మేము పాటిస్తాము. మీరేమో ఆ కాన్స్టిట్యూషన్ బుక్ చూపెడతారు ఎందుకు? రాజ రాజకీయాల కొరకు. కానీ పాటించేది ఏంది? రౌడీ రౌడీయిజం. మళ్ళోసారి అందరికి కూడా ముఖ్యమంత్రి గారే వార్నింగ్ ఇవ్వాలి. అందరికీ ధన్యవాదాలు. ఇప్పుడు
ఏమైనా?
అందరికీ నమస్కారం. కాంగ్రెస్ పార్టీకి పోయే కాలం వచ్చినట్టున్నది. ప్రజాస్వామ్య చరిత్రలో ఎప్పుడు ఒక పార్టీ పథకం ప్రకారం ఇంకొక పార్టీ ఆఫీస్ మీద దాడి చేసే సందర్భం లేదు. నిరసన చెప్పిన సందర్భం ఉండొచ్చు, దిష్టి బొమ్మలు తగలబెట్టిన సందర్భం ఉండొచ్చు, కానీ పథకం ప్రకారం దాడి చేసిన సందర్భం లేదు. నేను ఒకటే అడుగుతున్నా, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం గింత బలహీనంగా ఉందా అంటున్నా నేను. మీరు స్వయంగా హోంమంత్రిగా ఉన్నారు, ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఇక్కడ అనుభవం ఉన్నటువంటి సిపి సివి ఆనంద్ గారు కూడా ఉన్నారు. వందల మంది కర్రలతో రాళ్లతో పథకం ప్రకారం రెండు వైపుల నుంచి మళ్ళా మళ్ళీ అటు ఇటు పారిపోకుండా ఉండేటువంటి దుర్మార్గమైన ఆలోచనతోటి మీరు దాడి చేసిందంటే అంటే మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తల రక్తాన్ని కళ్ళ చూసే నీచాన్ని ఒడిగట్టడం కాదా అని చెప్పి అడుగుతున్నాను నేను. రేవంత్ రెడ్డి గారు, నీవనుకుంటున్నావు నీ చేతిలో ఇవాళ అధికారం ఉందని, నీది గింతంత బుద్ధమంత జాగ్రత్త ఉన్నావు, నువ్వు గుర్తుపెట్టుకో. మేము ఒకవేళ తలుచుకుంటే ఇట్లాంటి పని కనుక పథకం వేస్తే నీ ఎవడు మిగిలడుగా, గుర్తుపెట్టుకో. స్వతంత్ర సంగ్రామం నుంచి మొదలుపెట్టి ఈనాటి వరకు వెరవకుండా దడవకుండా దేశ రక్షణలో వేలాది మంది రక్తతర్పణం చేసిన, ప్రాణాలు అర్పించినటువంటి వారసత్వాన్ని నిలయం భారతీయ జనతా పార్టీ అనే విషయం మీరు మర్చిపోతున్నారు. ఇంతకుముందు మా వాళ్ళు చెప్పినట్టుగా కిరాయిలతోటి చేయాల్సిన అక్కర్లేదు. మేము నిజంగా చేయదలుచుకుంటే తుక్కు తుక్కు అయిపోతారు, మీరు గుర్తుపెట్టుకోండి. నేను ఒకటే, ఒకవేళ నీ ఇంటెలిజెన్స్ వ్యవస్థ విఫలమైందా లేదా నీవే పథకం ప్రకారం పని చేయించినవా, దీని మీద ప్రజలకు జవాబు చెప్పాల్సిన అక్కర ఉందని, అప్పటి వరకు నిన్ను వదిలిపెట్టే ప్రసక్తి లేదని చెప్పి ఇది దీన్ని హెచ్చరిస్తా ఉన్నాను. రెండవది, గతంలో అనేక సంవత్సరం పదుల సంవత్సరాల కాలం పాటు మాటల పరమైనటువంటి, సిద్ధాంతపరమైనటువంటి, పనులపరమైనటువంటి చర్చ జరుగుతూ ఉంటుంది, విమర్శలు జరుగుతూ ఉంటాయి. స్వయంగా నరేంద్ర మోడీ గారు చాలా సందర్భాల్లో ఒక మాట అన్నాడు, ఇవాళ నన్ను తిట్టినన్ని తిట్లు దేశ చరిత్రలో ఎవరు తిట్ట పడకపోవచ్చు, నేను పడ్డన్ని తిట్లు ఎవరు పడకపోవచ్చు, మీ తిట్లే నాకు నిజమైన ఆశీర్వాదాలు, మీ తిట్లే నేను డైజెస్ట్ చేసుకొని మరింత శక్తివంతనవుతున్నా, మీ తిట్లకు సమాధానం, మీ తిట్లకు జవాబు నా దేశాన్ని మరింత పురోగమింప చేయడమే నా ఎజెండా అని చెప్పి ప్రకటించిన నాయకుడు మోడీ గారు. మ్యాచ్యూరిటీ లెవెల్స్ అంటే గట్లుంటాయి, పరిపక్వత ఉన్న రాజకీయ నాయకుడు అంటే గట్లుంటాడు. కానీ ఇలా మాటల పరమైంది చేతకాకపోతే ఇట్లాంటి చిల్లర పని చేసేటోడు చిల్లర నాయకుడు అవుతాడు తప్ప పెద్ద నాయకుడు కాడనే విషయం మీరు గుర్తుపెట్టుకోండి. అంటే మీకు ఆ దమ్ము లేదు, సత్తా లేదు, చెప్పుకునేటువంటి స్తోమత లేదు కాబట్టి పనిచేస్తుంది. అసలు కథ ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ప్రతి గడపల చి గిరినామా ముఖ్యమంత్రి అని చెప్పి ఇలా భావిస్తున్న సందర్భం. ఇది విఫలమైన ప్రభుత్వంగా అతి తక్కువ కాలంలోనే ఈ ప్రభుత్వం మీద సంపూర్ణమైన అవిశ్వాసాన్ని నిరసన వ్యక్తం చేస్తున్న సందర్భంలో దీని నుంచి డైవర్ట్ చేసేదానికోసం, దీని నుంచి డైవర్ట్ చేయడం కోసం ఈ చిల్లర పని చేసినట్టుగా భావిస్తామని నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటంటే అసలు ఢిల్లీలో ఉన్నటువంటి అధిష్టానానికి కూడా వీళ్ళు చేసే చర్యలు, వీళ్ళు చేస్తారని కూడా ఏవగింపుగా ఉన్నాయి కాబట్టి చాలా వార్తల్లో వస్తున్నాయి, ఇంటర్వ్యూలు ఇయ్యలేకపోతున్నారు, కలవలేకపోతున్నారు, అపాయింట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు. వాళ్ళ మెప్పు కోసం వాళ్ళ మెప్పు కోసం ఈ చిల్లర పని చేసి నువ్వు మెప్పు పొందే ప్రయత్నం చేస్తుండొచ్చు, కానీ మెప్పు అక్కడ పొందుతేమో కానీ ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజల దృష్టిలో మాత్రం చిల్లరగాడిగా మిగిలిపోతావు అనే విషయాన్ని మీరు మర్చిపోవద్దు. నేను ఒకటే నేను డిమాండ్ చేస్తున్నా, దీన్ని తీవ్రంగా ఖండించడమే కాకుండా ఇవాళ పార్టీ ఆఫీస్ అంటే ముఖ్యమైన నాయకులందరూ ఉంటారు. నిన్న ఎవరైనా లేని కాబట్టి వేరే విషయం, కానీ ఒకవేళ మేమే ఉండి ఉండి మళ్ళీ ప్రతిదాడి చేస్తే దీనికి ఎవడు బాధ్యత వహించాల్సి ఉంటుంది? ఇవాళ స్వయంగా మా పార్టీ రాష్ట్ర జనరల్ సెక్రటరీ కాసం వెంకటేశ్వర్లు, మా పార్టీ బీసీ అనుబంధ సంఘం, మా బీసీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు ఆనంద్ గారు ఉన్నారు, ఇలా మా ఎస్సీ మోర్చా నాయకులు నందు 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 గారు ఉన్నారు. ఇలా అనేక మంది కార్యకర్తలు దెబ్బలు తాకినాయి. మేము సంయమనం పాటించిన కాబట్టి నడుస్తుంది బిడ్డ, లేకపోతే సంగతి ఏందో తెలుస్తా తెలుస్తుంటుంది. నేను ఒకటే, ప్రభుత్వం ఇవాళ పీసీసీ అధ్యక్షుడు చెప్పింది కాబట్టి దీనికి సంపూర్ణమైన బాధ్యత ప్రభుత్వమే వహించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా, డిమాండ్ చేస్తా ఉన్నా. క్షమాపణ చెప్పడమే కాకుండా అసలు దీని మీద వాళ్ళని సంపూర్ణంగా చర్య తీసుకోవడమే కాకుండా ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్గా అంగీకరించడమే కాకుండా ఇలాంటి వాటికి బహిరంగంగా క్షమాపణ చెప్తున్నాం, మేము మళ్ళీ ఇట్లా చోటు చేసుకోమని చెప్తేనే తప్ప, లేకపోతే నిన్ను ఎదుర్కోవడం, నిన్ను నిర్వహించడం మా భారతీయ జనతా పార్టీకి పెద్ద లెక్క కాదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. మొన్న ఎంత చిల్లర ఉంటుందంటే, అంటే ఏదైనా అడుక్కుంటప్పుడేమో బతిలాడినట్టు అడుక్కుంటారు, మళ్ళీ బయటకు వచ్చేమో హీరోల లెక్క చలామనే ప్రయత్నం చేస్తారు. ఈ రాష్ట్రంలో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఒక గొప్ప ఆశయంతో రాష్ట్రాలు అభివృద్ధి చెందకుండా దేశం అభివృద్ధి చెందలేదని, ఇవాళ రాష్ట్రాలలో ఏ ప్రభుత్వం అధికారం ఉందనేది ఇంపార్టెంట్ కాదు. నరేంద్ర మోడీ గారు కేంద్ర ప్రభుత్వం దేశానికి నాయకత్వం వహిస్తూ ఉంది. అది అరుణాచల్ ప్రదేశ్ ప్రదేశ్ కావచ్చు, అది గుజరాత్ కావచ్చు, అది జమ్మూ అండ్ కాశ్మీర్ కావచ్చు, అది తెలంగాణ కావచ్చు అనేటువంటి భావనలో ప్రభుత్వాలు ఏమున్నప్పటికీ కూడా సమగ్రమైన అభివృద్ధి ఎజెండాగా వారు ఇక్కడ కా ఆనాడు బీఆర్ఎస్ పార్టీ ఉన్నా ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఉన్నా కూడా రైల్వే టెర్మినల్ల కోసం చెర్లపల్లి రైల్వే టెర్మినల్ నాలుగు వందల పదిహేను కోట్లు, ఇవాళ ఏడు వందల పైచిలుకు కోట్లు సికింద్రాబాద్, నాలుగు వందల యాభై పై కోట్లు కాచిగూడ, మూడు వందల యాభై కోట్ల రూపాయల పైచిలుకు నాంపల్లి, అంటే రెండు వేల కోట్ల రూపాయలతో ఇవన్నీ భూమి పూజలు చేసుకొని చెర్లపల్లి కంప్లీట్ అయింది. చెర్లపల్లి రైల్వే స్టేషన్ టెర్మినల్ని ఇంత అంటే మొత్తం దేశ చరిత్రలోనే ఇట్లాంటి రైల్వే టెర్మినల్ మొట్టమొదటిసారిగా నిర్మాణం కాబట్టి తెలంగాణ గడ్డ మీద హైదరాబాద్లో ముఖ్యమంత్రి గారు ఇక్కడనే ఉంటారు, కానీ వర్చువల్గా పాల్గొంటా అని చెప్పి పాల్గొనలేదు. కానీ నాకు అనిపిస్తుంది ఆ ఆ ముఖ్యమంత్రి గారు ఓల్డ్ సిటీలో మాత్రం బహాదూర్పుర చిన్న ఒక ఫ్లైఓవర్ని స్టా ఇనాగ్రేట్ చేయడానికి ఓవైసీ బ్రదర్స్ని ఒక పక్కకు అన్నను ఒక పక్కకు తమ్ముని కూర్చోబెట్టుకొని వెకిలి మాటలు మాట్లాడతారు. ఏమని, మేము మాకు దమ్ము నొల్లం, మేము మేము పట్టి లాక్కొచ్చి పైసలు ఇప్పిస్తా, మోడీ గారిని లాక్కొత్తావు, మోడీ గారిని పట్టుకొత్తావు, పట్టుకొచ్చి పైసలు ఇప్పిస్తావు అంటే కూట్ల రాయి తీయలేనోడు ఏట్ల రాయి తీసినట్టుగా మోడీ గారు ఎక్కడా, మీరెక్కడా, భారతీయ జనతా పార్టీ ఎక్కడా, నీ పార్టీ ఎక్కడా, వారి అనుభవం ఎక్కడా, నీ అనుభవం ఎక్కడా? మాట్లాడేటప్పుడు ఇట్లనే అంతకుముందు కూడా కా బీఆర్ఎస్ పార్టీకి ఇట్లనే మాట్లాడింది. మోడీ ఏం ముఖం పెట్టుకొని తెలంగాణకు వస్తాడు, పోస్టర్లు వేసిండ్రు, ఏమైపోయింది చూసిండ్రు. ఇవాళ నీవు కూడా అదే పని చేస్తున్నావు. ఢిల్లీకి పోతావు, అపాయింట్మెంట్ అడుగుతావు, ఆ మంత్రి దగ్గరికి పోతావు, ఈ మంత్రి దగ్గరికి పోతావు, ఇది కావాలంటావు, అది కావాలంటావు, ఇక్కడికి వచ్చేమో ప్రగల్భాలు పలుకుతూ ఉంటావు, ఉత్తర కుమారి ప్రగల్భాలు పలుకుతున్నావు. ఇదంతా కూడా తెలంగాణ ప్రజల హృదయాల్లో రిజిస్టర్ అవుతూ ఉంది, మర్చిపోకు. దీనికి అంత తప్పకుండా మూల్యం చెల్లించక తప్పదని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం. ఇవాళ నేను ఒకటే ప్రజాస్వామికవాదులని, తెలంగాణ ప్రజానికాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ఇలాంటి చిల్లర మల్లర పనిచేసి ఇంకా నేను ప్రజాస్వామ్యానికి ప్రతీక అని చెప్పి ఈ రాజ్యాంగాన్ని పట్టుకుని తిరిగేటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకుల యొక్క వెకిలి వెకిలి చేష్టల్ని అర్థం చేసుకోమని, ఇట్లాంటి వాడికి తప్పకుండా గుణపాఠం చెప్పాలని చెప్పి నేను ప్రజాస్వామికవాదులకి అదేవిధంగా తెలంగాణ ప్రజానికి ప్రజానికానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మేము మేము ఓపికతో ఉన్నోళ్ళం, సహనం ఉన్నోళ్ళం, ప్రజాస్వామ్యం మీద విశ్వాసం ఉన్నోళ్ళం, రాజ్యాంగ విలువల్ని కాపాడటోళ్ళం. కాబట్టి ఇవాళ మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకవేళ మీరు ఇదే ఎజెండా అనుకుంటే దానికి ఎప్పుడైనా ఎక్కడైనా సిద్ధంగా ఉంటామనే విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలని చెప్పి హెచ్చరిస్తూ బేషరతుగా బేషరతుగా రేవంత్ రెడ్డి గారు క్షమాపణ చెప్పవలసిందే. ఇవాళ బేషరతుగా సిపి గారు కూడా మేము మేము విఫలమైనాం, మేము ఈ మూడు వందల మంది ఇక్కడనే జమ జమ అవుతున్నప్పుడు నీ ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏమైంది, నీకు సమాచారం ఏమైంది, నువ్వెందుకు దాడి జరుగుతున్నప్పుడు కూడా నీ పోలీసులు ప్రేక్షక పాత్ర వహించిండ్రు, రాళ్లతో దాడి జరుగుతున్నప్పుడు, కట్టెలతో దాడి జరుగుతున్నప్పుడు ఏం చూసిండ్రు, శ్రద్ధను చూసిండ్రు, ఇదేనా నీ పోలీసు వ్యవస్థ, ఇదేనా నీ అనుభవం, ఇదేనా నీ కర్తవ్యం అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఇది మంచిది కాదు, శాశ్వతం కాదు. అధికారులు శాశ్వతం. ముప్పై ముప్పై ఐదు సర్వీసులో ఉంటోళ్ళు ఇంత మంచి రిపోర్టు సాధించుకున్న వాళ్ళు ఇలా చిన్న దానికోసం ఇట్లాంటి పిచ్చి పని చేస్తే మంచిది కాదు. నేను సిపి గారిని కూడా కోరుతా ఉన్నా, తక్షణమే దీనికి బాధ్యులు ఎవరు, ఎవరు ప్రణాళికలు రూపొందించాలో బేషరతుకు క్షమాపణ, ఎవరు ప్రణాళికలు రూపొందించాలో బేషరతుకు క్షమాపణ చెప్పాలని కోరుతాను.
సార్, నిన్న కాంగ్రెస్ చేసిన తప్పునే మళ్ళీ బీజేపీ చేసింది కదా. నిన్న కాంగ్రెస్ వాళ్ళు బీజేపీని ముట్టడించారు, దానికి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చినట్టు మీరు కూడా బీజేపీ శ్రేణులు కూడా వెళ్ళి అక్కడ మళ్ళీ గాంధీ భవన్ ముట్టడించారు, అక్కడ ఫ్లెక్సీలను చింపేశారు, రాళ్ళ దాడి మీరు కూడా చేశారు.
మా మా కర్తవ్యం మేము ఎప్పుడు దాడి చేసేవాళ్ళం కాదు, ప్రతి దాడి మాత్రం చేస్తాం. మా మీదకి వస్తే మేము ఊరుకుంటాం కాదు.
నిన్న ఫస్ట్ టైం ఇక్కడ నుంచి బీజేపీ ఆఫీస్ నుంచే దాడి చేశారు.
మేము మేము అది దాడి చేయలేదు, మేము వాళ్ళ కార్యాలయం పోలేదు, అక్కడే పోలీసులు ఆపేశారు, మా మీద కేసులు పెట్టారు, తప్పుడు కేసులు పెట్టారు. ఇవాళ కళ్యాణ్ నాయక్ గారిని పట్టుకొని చేసి వాళ్ళ చిన్న పాపను కూడా తీసుకుపోయి పోలీసులు పెట్టడం జరిగింది. ఆ ఫోటోలు చూశారు మీరు. కాబట్టి మీరు మీరు బీజేపీ ఎప్పుడు
వాళ్ళే చింపుకున్నారు భయ్, ఎవరు చింపిండ్రు?
వాళ్ళే చెప్పుకున్నారు.
కూడా అవసరమే, మేము ఇప్పుడు కూడా చెప్తున్నాం, మా మీద పది మంది వస్తే మేము వంద మందిని పెద్ద దాడి చేసే కెపాసిటీ మాకున్నది.
మా వాళ్ళని ఆపేసి
కానీ మేము చేయం. ప్రజాస్వామ్యాన్ని నమ్మేది బీజేపీ. నిన్న కూడా బీజేపీ దాడి చేయలేదు, బీజేపీ దాడి చేయలేదు. అక్కడ పోయారు పోలీసులు, ఒక అక్కడ దాడితో పోలీసులు ఒక అరెస్ట్ చేస్తున్న సమయంలో కొన్ని ఫ్లెక్సీలు గీసీలు చింపించాము, కానీ వాళ్ళ ఆఫీస్ దగ్గర పోలే, వాళ్ళ ఆఫీస్లో దాడి చేయలేదు.
సార్, నేను కాంగ్రెస్ వాళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడు మొదట దాడి చేసింది బీజేపీ మీద
అర్జున్ కుమార్ తమ్ముడు
ఎట్లయితే మనం మీ ప్రొటెక్షన్ చేసుకోవడానికి దాడి అంటారా మీరు?
వాళ్ళు మీడియా
వాళ్ళు వాళ్ళు కట్టెలతో రాళ్లతో వచ్చి వాళ్ళు అడగరు మీరు. వాళ్ళు మా మీద కొడుతుంటే మేము ప్రొటెక్షన్ తీసుకోవడానికి మా కట్టలు మేము తీసుకొస్తే జెండా కట్టలు మేము పట్టుకుంటే మమ్మల్ని కూడా మీరు మీ దాడి చేసినట్టు ఎట్లా అంటే వాళ్ళు ఎందుకు వచ్చారు కట్టెలతో ఇక్కడ?
వాళ్ళ మా నాయకుల పిలిచపర్రి ప్రేమేందర్
ఏమండి మీరు ఆ మాట అయిపోయింది, సారీ చెప్పేశాడు ఆయన.
అది అయిపోయింది. దానికి
ఎప్పుడో అయిపోయింది అది,
అన్న చెప్పినోడు సారీ చెప్పేశాడు. మళ్ళీ మోదీ గారు ఏంటన్నాడు, మళ్ళీ ఆ మాట ఈయన కూడా లాలూ ప్రసాద్ యాదవ్ కూడా అన్నాడు ఒకసారి హేమమాలిని మీద.
ఎంత గలీజ్గా ఉన్నది.
మళ్ళీ అదే ఇండియా అలయన్స్లో లాలూ యాదవ్ ప్రసాద్ ఇద్దరు కలిసి మటన్ చికెన్ తింటుండేవారు రాహుల్ గాంధీ గారు ఇంటికి పోయి. ఒక పాస్టర్ బైబిల్ పట్టుకొని తిరిగినట్టు కాన్స్టిట్యూషన్ బుక్ చదివితే సరిపోద్దా అంటే కాదు
అవును,
నేను అన్నది అదే,
కదా కాన్స్టిట్యూషన్.
రోడ్డు
హేమామాలిని గురించి అన్నప్పుడు వాళ్ళు ఏం రియాక్ట్ కాలేదు. ఇవాళ నేను
కాంగ్రెస్ కార్యాలయాలు జిల్లాలో ఉన్న కార్యాలయాల మీద దాడి చేయాలని
మేము ఈరోజు ప్రొటెస్ట్ చేసినాము, వీధుల్లో చేసినాము, ప్రజాస్వామ్య పద్ధతిలో ఎఫీజీ తగలబెట్టినాము. ఏ ఒక్క దాడి, ఏ ఆఫీస్ మీద దాడి చేయలేదు. ఆన్ the other hand పోలీసులు మా మీద తప్పుడు కేసు పెట్టారు. పోలీస్ అధికారులు మమ్మల్ని కలవడానికి కూడా నిరాకరిస్తున్నారు. మేము నిన్న నుంచి ఎదురు చూస్తూ ఉన్నాం, పోలీసు గారు వాళ్ళు మాకు ఏదైనా టైం ఇస్తారేమని చెప్పేసి. పోలీసులు ఈరోజు మొత్తం కాంగ్రెస్ పార్టీ యొక్క కార్యకర్తలానే వాడు పనిచేస్తూ ఉన్నారు.
మన ములుగులో కూడా సీతారాం నాయక్ గారు
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం
ములుగులో.
చెప్పండి.
ములుగులో సైతం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను అరెస్ట్ చేసి ఇప్పటికి కూడా వాళ్ళ మీద అక్రమ కేసులు పెడుతున్నారు. తర్వాత వాళ్ళను జైలుకు పంపించే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటి వరకు బీజేపీ ఆఫీస్ పైన రాళ్లతోని రాడ్లతోని దాడి చేసినాక ఎవరిపైన చర్య తీసుకున్నారో చెప్పాలి ప్రభుత్వం. హోమ్ మినిస్టర్ కూడా ముఖ్యమంత్రి గారే కదా, ముఖ్యమంత్రి గారు ముందు ఏం చర్య తీసుకున్నారో చెప్పండి. అంటే ఒక జాతీయ రాజకీయ పార్టీ రాష్ట్ర కార్యాలయం పైన దాడి జరుగుతుంటే ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు ఉన్నట్టా అని మేము అడుగుతున్నాం. ఒకవేళ శాంతి భద్రతలు ఉన్నట్టు కనుక అయితే నువ్వు దాడి చేసిన ఒకవేళ శాంతి భద్రతలు ఉన్నట్టు కనుక అయితే నువ్వు దాడి చేసిన వాళ్ళను ఎవరిని అరెస్ట్ చేసిండ్రు, ఇప్పటివరకు ఏం చర్య తీసుకున్నారు? ఉల్టా మా వాళ్ళ మీద కేసులు పెడతారా మీరు? నేను అనేది శాంతియుతంగా ఎవరైతే ఆవేశం అనేది ఎవరికైనా ఉంటుంది. ఒకసారి ఒకటి కొడితే వీడికి రాడ్లెట్లు వచ్చినాయి, రాళ్ళెట్లు వచ్చినాయి, కర్రలెట్లు వచ్చినాయి, అవి వస్తుంటే పోలీసు ఏం చేసింది అంటే పక్కా పోలీసు యొక్క మద్దతుతోని రాష్ట్ర ప్రభుత్వంలోని యొక్క పెద్దలే ఇక్కడికి పంపిల్లా అనే యొక్క ప్రశ్న ఇవాళ వస్తున్నది. దానికి ముందు సమాధానం చెప్పండి. తర్వాత దాడి చేసిన వాళ్ళందరూ కూడా మీరు కెమెరాలల్లా మీడియా వాళ్ళే తీసిండ్లు, మరి వాళ్ళ పైన వాళ్ళని గుర్తించి ఎవరెవరి మీద కేసులు పెట్టిండ్లో చెప్పండి. ఇప్పటికీ ఏం చర్య తీసుకున్నారో చెప్పండి, సాక్ష్యం మీరే. ఇవాళ మరి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఎవరన్నా రాడ్లు పట్టుకొని వాళ్ళ ఆఫీసు మీదకి పోయిన్లా, రాళ్ళు పట్టుకొని పోయిన్లా ఉంటే మీరు ఫోటోలు చూపెట్టండి. మీ వాళ్ళు మీ మా వాళ్ళని ఆపి పోలీసు వాళ్ళు ఆపి మీరు చింపుకున్నారు ఇవాళ. ఎందుకంటే ఈ దీని మీద డ్యామేజ్ అవుతున్నది కాబట్టి బీజేపీ ఆఫీస్ పైన చేసిన యొక్క దాడి మీకు ప్రతిష్ట దెబ్బతింటున్నది కాబట్టి దాన్ని ఎట్లా కోలుకోవాలని ఈ యొక్క కథ అల్లుతున్నారు మీరు. మీరు ఇప్పటివరకు ఇక్కడికి వచ్చి ఈ దాడి చేయడం అంటే ఏమిటి? అది మామూలు కేసు కాదు, అది చాలా సీరియస్ కేసు. ఇవాళ మీరు దాడి చేసింది ఎవరి మీద? బలహీన వర్గాల మీద, దళిత నాయకుల పైన ఇవాళ దాడి చేసిండు. అంటే ఇందిరమ్మ రాజ్యం అంటే ఇదేనా ముఖ్యమంత్రి గారు చెప్పాలి? ఇందిరమ్మ రాజ్యం మీరు ఇందిరమ్మ రాజ్యం తెస్తాం, ఇందిరమ్మ రాజ్యం తెస్తాం అంటే ఏదైనా సంక్షేమం తెస్తారో ఏమో అని మేము అనుకున్నాం. ఇందిరమ్మ రాజ్యం అంటే వేరే పార్టీ ఆఫీసుల పైన దాడి చేసుడు, కొట్టుడు, దళితుల పైన, బీసీల పైన, నాయకుల పైన దాడి చేసుడు, ఇవేనా? అక్రమంగా కేసులు పెట్టుడు, ఎస్టీ నాయకులను తీసుకుపోయి జైల్లో పెట్టుడు, ఇదేనా మీరు? ఇవాళ ముఖ్యమంత్రి గారే హోమ్ మినిస్టర్ కాబట్టి మీరు సమాధానం చెప్పే వరకు ఎట్టి పరిస్థితిలో కూడా భారతీయ జనతా పార్టీ విశ్రమించదు. Thank you.
Sir already PCC దానికి వెనక్కి తీసుకున్న దాడిని ఖండిస్తూ.
మాట్లాడే కదా, అది అది మాట్లాడే కదా మరి.
పీసీసీ చెప్పింది కదా, పీసీసీ.
నేననేది పిసిసి నాయకులు గారు చెప్పిండ్లు, అది అంతటితోనే ఆగితే ఎట్లా? హోమ్ మినిస్టర్ గారు ఏంటి చేస్తున్నారు మరి? అంటే కేవలం క్షమాపణతోనే అయిపోతాయి. మరి క్షమాపణ చెప్పిండ్లు కదా బిధూరి గారు, ఢిల్లీలో బిధూరి గారు క్షమాపణ చెప్పిండ్లు. చెప్పినాక మళ్ళీ నువ్వెందుకు రియాక్ట్ అయినావు? ఇంకోటి, ఇక్కడ మాకు మాకు అధికారం లేదనే కదా, మీకు అధికారం ఉన్నదనే కదా ఇక్కడ దాడి చేయడం. నువ్వేమన్నా నిరసన చెప్తే ఢిల్లీలో అక్కడ ఎవరైతే ఆయన చెప్పిండో అక్కడ నువ్వు నిరసన తెలుపవలసి ఉంటివి. ఉదాహరణకు మామూలు శాంతియుత నిరసన. నువ్వు ఇక్కడ ఎందుకు అసలు, ఇక్కడ ఏం సంబంధం అంటే నీ దగ్గర అధికారం ఉన్నదనేదే కదా. నేనేం చేసినా చెల్తుందనే కదా. నేను రాడ్లు పట్టుకున్నా, రాళ్ళు పట్టుకున్నా, నువ్వు ఏం చేసినా, దాడి చేసినా, రక్తం చూసినా ఏం కాదు, మాదే ప్రభుత్వం ఉన్నదని కదా. ఇదా దౌర్జన్యం, అరాచకం? మీ మీ యొక్క అధికారం అనే శాశ్వతం అనుకుంటున్నారా? తప్పక భారతీయ జనతా పార్టీ ఇటువంటి విషయాలను ఎట్టి పరిస్థితిలో కూడా సహించది. బీజేపీ కార్యకర్తలు ఏ నిరసన అనేది శాంతియుతంగా తెలుపుతున్నారు. ఎక్కడైనా మీలాగా ఎక్కడ కూడా చేయలేదు. చేయాలని అనుకుంటే ఇంతకు రెట్టింపు దీంట్లో మేము చేయగలుగుతాం. కానీ మేము తప్పక సహనం వహిస్తున్నాం. మేము భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, శాంతియుతంగానే మనం పోదాం. వీళ్ళ అధికారం ఎప్పుడు కూడా శాశ్వతం కాదు. ఈ అధికారం అనేది ఎక్కువ రోజులు ఉండదు.